శివాయ గురవే నమః. మాసఫలాల్లో భాగంగా ఆగస్టు నెల ఫలితాల్లో రెండోది వృషభ రాశి అండి. ఈ రాశి వాళ్ళకి కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదాలు, 1, 2, 3, 4 పాదాలు, వృషభం 1, 2 పాదాలు, మొత్తం 9. ఈ రాశి వారికి ఈ నెలలో అన్ని విధాలా కూడా వీళ్ళకి యోగదాయకంగా ఉంటుందండి. గ్రహస్థితి బాగుంది. చేసే వృత్తి వ్యాపారాల్లో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే మీకు చాలా కాలం నుంచి అపరిష్కృత సమస్యలండి, అంటే పరిష్కారం కాకుండా అలా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే అవి ఈ నెలలో పరిష్కారం అయ్యే అవకాశం ఉంది, మీరు కొంచెం ప్రయత్నం చేస్తే. తర్వాత మీ జీవితం హుందాగా సాగుతుందండి. అంటే దేనికి ఎవరిని యాచించడం కానీ తలవంచడం కానీ మీ అసలు ఈ రాశి వాళ్ళకే ఉండదు. అది మీది ఇంకా చాలా ఈ నెల చాలా చక్కగా సాగుతుంది. అయ్యా ఏ లోటు ఉండదు మీకు. అన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వార్తలు వింటారు మీరు ఈ నెలలో. వాహన సౌఖ్యం ఉంది. ప్రయాణాలు కూడా వీలైతే ఏదైనా వస్తే చేయండి, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు. ప్రయాణాలు కూడా సుఖంగా లాభదాయకంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు అనుకూలము. అయ్యా వీళ్ళకి నూతన పరిచయాలు కూడా మీకు లాభిస్తాయి. సంతాన సౌఖ్యము. తర్వాత అన్ని వ్యవహారాల్లోనూ మీకు విజయం లభిస్తుంది. అయితే మీరు వీలైతే శుక్రవారం కానీ శనివారం కానీ దుర్గారాధన, ఆంజనేయ ఆరాధన చేస్తే శ్రేయస్కరం. అంటే మీకు మనోధైర్యాన్ని ఇస్తారు ఆ దేవతలు. ఉద్యోగస్తులు అధికారుల యొక్క అనుగ్రహాన్ని, మన్ననని, గౌరవాన్ని కూడా మీరు పొందుతారండి ఈ నెలలో. అయ్యా ఆర్థికంగా బాగుంటుంది. మీ కుటుంబ సౌఖ్యం, పనులు త్వరగా పూర్తి చేస్తారు. ఒక్కోసారి పని మనం ఒక పనికి 2-3 సార్లు ప్రయత్నం చేస్తాను కానీ అవ్వదు. కానీ ఈ నెలలో మీకు ఏదైనా ఈ పని చేయాలి అంటే అవన్నీ వెంటనే అనుకున్న వెంటనే అది మీకు పూర్తవుతుంది. అయ్యా తర్వాత మీ ఇంట్లో ఎవరైనా అవివాహితులు ఉన్నట్లయితే కొంచెం ప్రయత్నం చేస్తే ఈ నెలలో వాళ్ళకి వివాహాలు అయ్యేటువంటి అవకాశం మీకు కనిపిస్తుంది. ఇది ఇంకొక విషయం మీకు ఈ నెలలో మీకు మనవి చేయాలి. మనకేదో సామెత ఉందండి, దుష్టులకు దూరంగా ఉండాలి అని. అది అక్షరాల నిజం. మీరు మాత్రం మీ యందు వ్యతిరేక భావాలు ఉన్నవాళ్ళు కానీ, నిన్ను విమర్శించేవాళ్ళు కానీ, అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీరు వీలైనంత వరకు వాళ్ళని దూరం పాటించడం మంచిదండి. రెండవది, వాహనాలు నడిపే సమయంలో కొంచెం జాగ్రత్త వహించండి, లేకపోతే ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది. మీరు ముఖ్యంగా శివస్తోత్రాలు సోమవారం నాడు చదువుకుంటే మీకు పరిష్కారం లభిస్తుంది. స్వస్తి.